Audio Jungle.
Gopavaram గ్రామ పంచాయతీ, ఇందిరానగర్ కాలనీ. ఒకటే రోడ్డు ఇది, ఐదు వందల డెబ్బై మీటర్లు అంటే హాఫ్ కిలోమీటర్ పైన ఉంది. వంద కుటుంబాలు ఉంటాయి, అంతా ఎస్సీలే, పేదవాళ్ళు, కూలి పని చేసుకొని బ్రతికేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ప్రారంభ దశ నుంచి కూడా రాజశేఖర రెడ్డి కుటుంబానికి పూర్తిగా అభిమానస్తులు, మా పట్ల అత్యంత ప్రేమను కనపరిచేవాళ్ళు. వీళ్ళ సమస్యలు రెండు. ఒకటి, లెవెన్ కేవీ లైన్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కరెంటు వైర్లు ఇళ్ళ మీద పోతూ ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే కరెంటు పోలు కూడా ఉన్నాయి, ఒక ఆరు ఉన్నాయి. ఇది కొంత అసౌకర్యము, ప్రమాదకరము.
వాళ్ళ ఆస్తులకు భద్రత ఉండదు, వాళ్ళ ప్రాణాలకు భద్రత ఉండదు. ఇది ఎప్పటి నుంచో ఉండే సమస్య, ఈనాడు నుంచి ఉండే సమస్య కాదు. అయితే అంతకుముందు ఉండే పాలకులు, ఎమ్మెల్యేలు ఇంకొకరు ఇంకొకరు స్పందించలేకపోయినా పట్టించుకోలేదు. నా దృష్టికి ఇప్పుడు తెచ్చినారు. అది కూడా మళ్ళీ స్పష్టంగా చెప్తా ఉన్నా. గడిచిన తొమ్మిది సంవత్సరాల కాలంలో నా దృష్టికి ఎప్పుడు వచ్చినా కానీ నేను పరిష్కరించిందను. ఎందుకంటే చిన్నపాటి మొత్తాలతో పరిష్కరించేదైతే ప్రభుత్వం ద్వారా చేస్తాం. ప్రభుత్వం ద్వారా డబ్బులు లేకపోతే పేదవారి పట్ల మాకుండే ప్రేమతో మా డబ్బును వెచ్చిస్తాం. ఇప్పుడు కూడా దీనికి మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చులు అయ్యే పరిస్థితి అని చెప్తున్నారు ఏడీ గారు. ఆ డబ్బులు మేమే చెల్లించి ఆ లెవెన్ కేవీ సంబంధించిన సమస్యను ఈ కుటుంబాలకు, అంటే ఒక ఇరవై ముప్పై కుటుంబాలకు ఉంటుంది సమస్య, ముప్పై నలభై కుటుంబాలకు సమస్య ఉంటుంది.
ముప్పై కుటుంబాలు.
ఆ సమస్య బర్నింగ్ ఇష్యూ, దీన్ని పరిష్కరిస్తున్నాం. రేపే డబ్బు కడతాం, నాలుగైదు రోజుల్లో పని మొదలు చేస్తారు, వారం పది రోజుల కల్లా పరిష్కారం అయిపోతుంది. అంటే ఒక ఇరవై సంవత్సరాలుగా, ముప్పై సంవత్సరాలుగా, పదహైదు సంవత్సరాలుగా పరిష్కారం కాకుండా ప్రజలను పీడించే, వేధించే సమస్య నాయకుడు స్పందించగలిగితే పది రోజుల్లో పరిష్కారం అవుతుంది. అంటే నాయకునికి నాయకత్వ లక్షణాలతో పాటు పేదవారి యొక్క సమస్య, వారి ప్రాణము, వారి ఇబ్బందిని కూడా హృదయంతో చూడగలిగితే తప్పనిసరిగా పరిష్కారం అవుతుంది. అది ప్రొద్దుటూరులో అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే హృదయంతో చూస్తుంది, కళ్ళతో చూస్తుంది, మెదడుతో చూస్తుంది. మిగతా వాళ్ళు ఓటు రూపంలో మాత్రమే చూస్తారు. అందుకే వాళ్ళు పరిష్కారం చేయలేరు, మేము చేస్తూ ఉంటాం. రెండోది రోడ్డు సమస్య. ఇది ఇరవై సంవత్సరాల కిందట రోడ్డు వేసినారు, అంతా పోయింది, పగిలిపోయింది, ఇబ్బందిగా ఉంది, బాగలేదు. దీనివల్ల ప్రత్యామ్నాయమైన రోడ్డు కూడా లేదు. ఒకే దారి ఉండనే రావాలి, ఒకే దారి కూడా పోవాలి. దళిత బిడ్డలు అందరూ ఉండేది, పనులు పోయేవాళ్ళు. ఇప్పుడు రాత్రి అపరాత్రి అర్ధరాత్రి వస్తూ ఉంటారు. రోడ్డు సక్రమంగా లేకుంటే కాలు తొసికేదానికి, కింద పడేదానికి ఇబ్బందులు ఉండేదానికి సమస్య ఉంది. కాబట్టి వారి కోసం ఒక చక్కటి రోడ్డు వేయాల్సిన అవసరం ఉంది. కాంట్రాక్టర్ని కూడా పిలిచినాం, ఇంజనీర్ని కూడా పిలిచినాం. ముప్పై ఐదు లక్షలు అవుతుంది అంటున్నారు. అది కూడా ఏదో ఒక గ్రాంట్లో ఆలోచన చేసి నాలుగైదు రోజుల్లో రోడ్డు కూడా మొదలు పెట్టిస్తాం, రోడ్డు కూడా వేయిస్తాం. అవసరం అనుకుంటే ఒక అడుగు మేము ముందుకేసినా పనిచేస్తాం.